యుద్ధం మొదలై మూడేళ్లు పూర్తయిన వేళ ఉక్రెయిన్కు బాసటగా ఐరోపా, కెనడాకు చెందిన దాదాపు డజను మంది నేతలు కీవ్కు చేరుకున్నారు. వీరిలో ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వొన్ డెర్ లెయెన్, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో, ఐరోపా సమాఖ్య అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా కూడా ఉన్నారు. ఐరోపా అంతా ఉక్రెయిన్ రాజధాని కీవ్లో ఉందని, దానికి కారణం ఐరోపాలో ఉక్రెయిన్ ఉండడమేనని లెయెన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఉక్రెయిన్ అస్తిత్వం కోసం జరుగుతున్న పోరులో ఐరోపా భవితవ్యం కూడా ముడిపడి ఉందన్నారు. ఉక్రెయిన్ ప్రధాన అంశంగా 27 మంది ఈయూ నేతలతో మార్చి 6న బ్రసెల్స్లో అత్యవసర సమావేశం నిర్వహించనున్నామని కోస్టా తెలిపారు. ఉక్రెయిన్తో పాటు ఐరోపా భద్రతపై చర్చించుకోవాల్సి ఉందని చెప్పారు. ఉక్రెయిన్, ఐరోపా లేకుండా అమెరికా ఎలాంటి శాంతి ఒప్పందాన్ని చేసుకోజాలదని ఈయూ ఉన్నతస్థాయి దౌత్యవేత్త కజా కల్లాస్ పేర్కొన్నారు. అమెరికా ఇప్పుడు రష్యాకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఐరోపా లేదా ఉక్రెయిన్కు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ముందుగా వాటితో సంప్రదించాల్సిందేనని ఆమె స్పష్టం చేశారు.